హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramalakshmi. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీ అండి. చపాతీ ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఎగ్ ఆమ్లెట్తో చపాతీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. చాలా చాలా స్పైసీగా ఉండటమే కాకుండా చాలా హెల్దీ అయిన ఫుడ్ ఇది. మనం బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చేసుకోవచ్చు, ఈవినింగ్ టీ టైంలో కూడా స్నాక్స్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా మనం ప్రిపేర్ చేసి స్కూల్కి పెట్టొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుని వేసుకోండి. కొంచెంగా సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేయండి. సాల్ట్ ఆయిల్ కూడా పిండికి బాగా పట్టేంత వరకు పిండిని వేళ్లతో ఇలా రఫ్ చేస్తూ కలపండి. పిండి ఆయిల్ కూడా బాగా కలుస్తాయి. ఆయిల్ పిండికి బాగా పట్టిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలపండి. ఒకేసారి ఎక్కువగా వాటర్ పోయొద్దండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకుని పిండిని మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. ఎప్పుడు చేసుకునే ప్రాసెస్తో కాదండి, చపాతీలు ఎప్పుడూ ఒకేలా కాకుండా చాలా చాలా టేస్టీగా చాలా స్పైసీగా హెల్తీగా చేసుకోండి. ఒక పావు గంట వరకు పిండిని నానబెట్టండి. నానిన తర్వాత ఇలా పిండిని కొంచెంగా తీసుకుని పూరీపీటకి పొడి పిండిని అప్లై చేసుకుని చపాతీ ఒత్తుకోండి. ఇలా చేసుకున్నాం కదండి. చపాతీలన్నీ కూడా ఇదే విధంగా ఒకేసారి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రోల్ చేసి పెట్టుకున్న చపాతీని ఇలా పెనం పైన వేసుకుని ఒకవైపున ఆయిల్ అప్లై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా పచ్చిదనం అనేది లేకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించే రుచికరమైన వంటల్ని చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. ఓపెన్ చేసి చూడండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీ వారికి పెట్టండి. వారందరూ కూడా అందించే పొగడ్తలకు మీరు పొంగిపోతూ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. ఇలా రెండు వైపులా కూడా ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రెండు కోడిగుడ్లు తీసుకోండి. ఒక్కొక్క దాన్ని బ్రేక్ చేసుకుని ఇలా పెనంపై వేసుకోండి.
మసాలా ఎగ్ చపాతీ అన్నా కదండి, చపాతీని ముందుగా కాల్చుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా టూ ఎగ్స్ కూడా ఇలా పెనం పైన వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని చల్లండి. ఆమ్లెట్ మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యేలా ఇలా స్ప్రింకిల్ చేసుకుని మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా తీసుకుని ఇలా పలుచగా ఆమ్లెట్ పైన వేసుకోండి. అలాగే కొంచెంగా మిరియాల పొడి కూడా వేసుకుని చిటికెడు చాట్ మసాలా కూడా వేసుకోండి. చాట్ మసాలా అనేది లేకపోయినా కూడా ఆమ్లెట్ని స్పైసీగానే చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కొంచెం పచ్చిదనం అంతా పోయిన తర్వాత చీజ్ తీసుకుని ఆమ్లెట్ అనేది చపాతీ ఆమ్లెట్ మరింత రుచిగా రావటం కోసం ఇలా చీజ్ స్లైసెస్ ఉంటాయి కదండి, వాటిని ఒకటి తీసుకుని ఇలా ఆమ్లెట్ పైన పెట్టుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చపాతీని ఆమ్లెట్ పైన వేసుకుని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా ఆయిల్ని అప్లై చేసామంటే చపాతీ మాడిపోకుండా చక్కగా స్పైసీగా ఫ్రై అవుతుందండి. ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసి దీనిని మడత పెట్టి ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మనకి కావాల్సిన అన్ని చపాతీలను ఎగ్తో ఫ్రై చేసుకుని మసాలా ఎగ్ ఆమ్లెట్ని సర్వ్ చేసుకోండి. ఇంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా చాలా నచ్చుతుందండి. బ్రేక్ఫాస్ట్ టైంలోనే కాదు, ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా చేసుకోవచ్చు. లేదంటే పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి వారికి పెట్టొచ్చండి. ఆమ్లెట్ రెసిపీస్ అంటే పిల్లలకి బాగా నచ్చుతాయి. అంతేకాకుండా చపాతీ అంటే కూడా బాగా నచ్చుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.